నమస్తే అండి, నేను మీ doctor Shruti, consultant fertility expert, Ferty nine hospitals, L B Nagar branch. So నా దగ్గరికి నిన్నే ఒక పేషెంట్ వచ్చారు, మేల్ పేషెంట్ వచ్చి, మేడం నేను ఎంతమంది మేల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందని, అందరూ ఏం చెప్తున్నారంటే కొద్దిగా clothing, tight clothing, tight jeans వేసుకోవటం వల్ల కూడా మీ స్పర్మ్ కౌంట్ లో అవ్వచ్చు, అది కూడా ఒక రీజన్. సో ఆల్రెడీ మీరు లో స్పర్మ్ కౌంట్లో ఉన్నారంటే మేబీ టైట్ క్లోతింగ్ అవాయిడ్ చేయటం బెటరు. సో ఇది అని దీని గురించి డిస్కషన్ జరిగిందనమాట. సో యాక్చువల్లీ టైట్ క్లోతింగ్ వల్ల స్పర్మ్ ఎఫెక్ట్ అవుతుందా అనేది బిగ్ క్వశ్చన్. సో దీనికి answer I will say it is yes. Tight clothing వేసుకోవడం వల్ల మెన్లో స్పర్మ్ కౌంట్, స్పర్మ్ మోటిలిటీ తగ్గే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకో చూద్దాం. స్పర్మ్ అనేది it prefers cool temperatures. So sperm కానీ టెస్టిస్ కానీ always they like to be in cool temperatures అనమాట. That is why even మన బాడీ టెంపరేచర్ కూడా ఎంత ఉంటుందండి, థర్టీ సెవెన్ అంటే ninety eight point four is our Fahrenheit is our body temperature. మన బాడీ కూడా it is a hot కండిషనే. So మన బాడీలోనే టెస్టిస్ తట్టుకోలేదు, అందుకనే testis are present outside the body, scrotal sacs లో ఉంటాయి, because sperm won't survive in our body. So బాడీలో ఉన్న హీటే అది తట్టుకోలేదు. అలాంటిది మీరు టైట్ క్లోదింగ్ వేసుకున్నారనుకోండి, ఆ టైట్ దానివల్ల వెంటిలేషన్ లేకుండా, ఎయిర్ సర్క్యులేట్ అవ్వకుండా లోపలే టెంపరేచర్ పెరిగిపోతూ ఉంటుంది. సో స్క్రోటల్ టెంపరేచర్ పెరిగినప్పుడు definitely it will affect the sperm quality and count, motility అన్ని కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీళ్ళల్లో when you try to improve the clothing, అంటే కాటన్ అండర్వేర్స్ వేసుకోవడం, లేదా టైట్ జీన్స్ కాకుండా ఇంట్లో ఎప్పుడైతే ఉన్నారో మంచిగా లూజ్ బాక్సర్స్ లాంటివి లేదా లుంగి ఆర్ ఇట్లాంటివి ప్రిఫర్ చేయొచ్చు. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఎయిర్ మంచిగా తగిలి స్పర్మ్ కొద్దిగా కూల్గా ఉంటుంది, దానివల్ల స్పర్మ్స్ మంచిగా పెరిగే అవకాశాలు ఉండొచ్చు. సో ఆల్సో సిగరెట్ స్మోకింగ్లో కూడా అండి, అంటే why did I suddenly shift to cigarette smoking అంటే this also literally burns the sperm. So సిగరెట్లో ఉండే ఆ హీట్, ఆ కెమికల్స్, ఆ nicotine, everything will directly burn the sperm. So heat is an enemy to the sperm. So tight clothing వేసుకోవడం ఆర్ ప్రొలాంగ్డ్గా చాలాసేపు, ఇప్పుడు బ్యాంక్ జాబ్స్, డెస్క్ జాబ్స్ ఉన్న వాళ్ళు కూర్చొనే ఉండాలి, సిస్టమ్ మీద ఉండాలి, టైం తెలియదు, గంటలు గంటలు సిస్టమ్ ముందు ఉంటారు, అర్థం కూడా కాదు. సో అంతసేపు కూర్చోవడం వల్ల మీ సీట్ నుంచి వచ్చే హీట్, మీ బాడీ హీట్ అన్నీ అక్కడే కలెక్ట్ అయిపోయి మళ్ళీ స్పర్మ్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఇది వన్ మోర్ థింగ్. ఇంకోటి ప్రొలాంగ్డ్ డ్రైవింగ్, కార్ డ్రైవర్స్ ఉంటారు, బాగా డ్రైవ్ చేస్తూ ఉంటారు, they also have to sit sit in the car for so many hours, overnight driving చేస్తారు, వీళ్ళల్లో కూడా హీట్ ఎక్కువ పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకొంతమంది ఇప్పుడు కొంతమందికి వేడి వేడి టీ తాగడం ఇష్టం, ఇంకొంతమందికి వేడి వేడి వాటర్లో స్నానం చేసుకోవడం ఇష్టం. So hot water bath also decreased the sperm count అని చాలా స్టడీస్ చెప్పాయి. సో చలిగా ఉన్నప్పుడు వామ్ వాటర్ ప్రిఫర్ చేయండి, కానీ especially men hot water showers. And కొంతమంది బాత్ టబ్లో వేడి వాటర్ నింపుకొని బాత్ టబ్లో గంట సేపు పడుకుంటారు రిలాక్సేషన్ కోసం. బట్ ఇది ఖచ్చితంగా మీ స్పర్మ్ కౌంట్ అఫెక్ట్ చేస్తుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. So all I'm trying to say is heat is a negative thing for your sperm health. So ఇవి అన్నీ మీరు ఉన్నట్టయితే కనుక try to shift to comfortable clothing and loose clothing. This will definitely help your sperm to get better. Thank you.